Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మదనపల్లి గ్రామంలోని పేదోడి వైద్యులైన RMP, PMPలపై IMA TSMC ఆధ్వర్యంలో జరుగుతున్న దాడుల్ని ప్రభుత్వం తక్షణమే ఆపాలి, లేని పక్షంలో ప్రజల ప్రాణాలకు జరిగే నష్టాలకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో R M P doctor అసిద్ది మధుకర్, డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ సట్ల మహేష్, డాక్టర్ ప్రవీణ్, గంగాశంకర్, గ్రామ మాజీ సర్పంచ్ రాసా మహేష్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఇది మాక్లూరు మండల్, మదన్పల్లి గ్రామం, జిల్లా నిజామాబాద్. మాకు నైట్లో పిల్లలకు కానీ జ్వరం వస్తే, పెద్దలకు కానీ జ్వరం వస్తే మా ఆర్ఎంపీ డాక్టర్లను విలేజ్లో ట్రీట్మెంట్ చేయొద్దు అంటున్నారట. అందు గురించి మాకు చివరిదాకా పిల్లలకు కానీ మాకు కానీ జ్వరం వస్తే మేము ఎక్కడ పోవాలా? మీరు పొద్దున లేచి పొద్దున ఎనిమిది గంటలకు బంద్ చేసి హాస్పిటల్ బంద్ చేసి పొద్దున పది గంటలకు వస్తారు. పది గంటలకు వస్తే వాళ్ళు మా పిల్లలు అందేరు అయిపోతారు, మేము అందేరు అయిపోతాము. ఆడ ఫీజు కావాలంటారు, ఆ చెకప్ అంటారు, ఈ చెకప్ అంటారు. మా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, మేము ఇయ్యాల కష్టం చేసుకొని ఇయ్యాల బతికేటోళ్ళం, పొట్ట పొట్టగలదు మాకు. మీరు ఆర్ఎంపీ డాక్టర్ వద్దంటారంటే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు అద్దంటానంటే ఫస్ట్ మీరు ఇక్కడికి వచ్చి ఒక సెటర్ తీసుకొని ఒక డాక్టర్ని ఇక్కడ నియమించి, నియమించినాక మీరు పర్ఫెక్ట్ ఇరవై నాలుగు గంటలు పనిచేసే మనిషిని ఇక్కడ మదనపల్లిలో ఉంచి మీరు ఈ ఆర్ఎంపీ డాక్టర్లని పనిచేయాలి. లేకపోతే యథావిధిగా వాళ్ళు ఇప్పటిదాకా ఎట్లా చేసారో మాకు అట్లా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మా పిల్లల్ని మమ్మల్ని చాలా కాపాడుతున్నారు. తెలంగాణ ఏదో వస్తుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదో ఒక బీమారు వస్తుంది. వచ్చినప్పుడు మేము అర్ధరాత్రి పోయి పన్నెండు గంటల రాత్రి పోయి కూడా లేపితే లేచి వచ్చి తండ్రి గారు మాకు గోళీలు మందులు సూదులు ఇచ్చి మాకు తెల్లారి దాకా న్యాయం చేస్తున్నారు. న్యాయం చేస్తే మేము ఇంత వాళ్ళకు ఏదో రెండు రూపాయలు రెండు వందలు ఒక వందలు మాకు ఈ ఖర్చులు వెళ్ళిపోతున్నారు. నిజామాబాద్ వస్తే అడ్మిట్ కమ్మంటారు, అడ్మిట్ కట్టుకుంటారు, మళ్ళా ఆ టెస్టు రక్తంది ఒంటెలు ఇవన్నీ పరీక్షలు అంటే మా దగ్గర పైసలు లేవు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము దయచేసి గవర్నమెంట్ కోరేది ఏంటంటే ఇక్కడ మాకు ఆర్ఎంపీ డాక్టర్లు అదే యథావిధిగా ఎప్పుడో నడని మాకు కావాలని మేము గ్రామ తరపు నుంచి మేము మాట్లాడుతున్నాము. మేము గ్రామ విలేజ్ మదనపల్లి విలేజ్ అక్కడ నుంచి మాట్లాడుతున్నాము. మాకు డాక్టర్లు ఇక్కడ ఇల్లు ఆర్ఎంపీ డాక్టర్లు కూడా మాకు పనిచేయాలి. మీరు ఇక్కడ చేసి మీరు సెంటర్ తీసుకొని మీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక మనిషిని నియమించినప్పుడు అప్పుడు ఆయన పనిచేస్తాం, వాళ్ళని పనిచేస్తాం.
మాక్లూరు మండలం మదనపల్లి గ్రామంలో ఈరోజు బీడీసీ గ్రామాభివృద్ధి కమిటీ, అదేవిధంగా గ్రామ ప్రజలుగా మేము ఇక్కడ ఒక తీర్మానం చేస్తున్నాం. ఏంటంటే, గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ప్రజలకు వైద్యం అందించడం కోసం అని చెప్పేసి పిఎంపి ఆర్ఎంపీల పైన ప్రభుత్వం దాడులు చేయిస్తూ ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు కటిక నిరుపేదలు, వాళ్ళు వందల కొద్ది వేల కొద్ది ఫీజులు పెట్టి కార్పొరేట్ కాలే హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ చూపించుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి జ్వరం వచ్చినా కానీ, లేకుంటే హెల్త్ బాగాలేకున్నా కానీ, ముసలోళ్ళకు కానీ పిల్లలకు కానీ వాళ్ళు ప్రాథమికంగా వైద్యం కోసం అని చెప్పేసి ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి RMP PMP డాక్టర్లను సంప్రదించడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వైద్యం చేసి వాళ్ళు ఆ మేరకు ప్రజల్ని ఆరోగ్యవంతులుగా చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఒక దాడుల పేరుతోని పిఎంపీ ఆర్ఎంపీల పైన దాడులు చేస్తుందో, ఏ ఒక్కరిద్దరు చేయడం మూలంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి RMP PMPల పైన దాడులు చేయడం సరైనది కాదు. మీరు ఒకవేళ RMP PMPలకు మీరు ఎలాంటి ఏమైనా గైడ్ లైన్స్ ఎలాంటి ఏమైనా ఇవ్వదలుచుకుంటే మీరు ఒక జీవో రూపంలో బయటకు తీసుకురండి, అది ఇంప్లిమెంటేషన్ గ్రామీణ ప్రాంతంలో చేయండి. గ్రామీణ ప్రాంతంలో ఒకవేళ మీరు నిజంగా RMP PMPలు వద్దనుకుంటే ప్రభుత్వమే ప్రతి గ్రామ గ్రామంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని చేసి హాస్పిటల్ని ఏర్పాటు చేసినట్టయితే అప్పుడు వీళ్ళ యొక్క సహాయ సహాయ సహకారాలు గ్రామీణ ప్రాంతాల్లో అవసరం ఉండదు. అలాంటి చేయకుండా ఈరోజు ప్రభుత్వమే వాళ్ళపైన దాడులు చేయడం అనేటువంటిది సరైనది కాదు. దీన్ని చూస్తూ ఉంటే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇది మాకు ఇంటర్నల్గా అర్థమవుతుంది ఏంటంటే, ఈరోజు ప్రైవేటు వైద్యులు కానీ లేదా కార్పొరేటు వ్యవస్థ కానీ గ్రామీణ ప్రాంతం పైన పూర్తిగా వైద్యం పైన పట్టుదల కోసం అని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు పిఎంపీ ఆర్ఎంపీల పైన దాడులు చేస్తున్నాయని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి చర్యలు ప్రభుత్వం మానుకోవాలి. ఈరోజు మేము ఏదైతే RMP PMPని మేము మా అనుకూలంగా అంటే ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా వైద్యం కోసం అని చెప్పేసి మేము ఈరోజు ఊర్లలో వాళ్ళని నడిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళపైన దాడులు చేయకండి. ఈరోజు మేము గ్రామ మదనపల్లి గ్రామం నుండి మేము తీర్మానం చేస్తున్నాం. మాకు పిఎంపీ ఆర్ఎంపీల యొక్క వైద్య సేవలు ఈ గ్రామీణ ఈ ప్రా ఈ ఊర్లో కానీ ప్రతి ఊర్లో కానీ అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళు యథావిధిగానే ఈరోజు వైద్యం అనేటువంటిది గ్రామం మా ఊర్లో కొనసాగిస్తారు. కాబట్టి ఈకనైనా మీరు దాడులు ఏమైనా చేయదలుచుకుంటే నిజంగా ఎవరైతే తప్పు చేస్తున్నారో పిఎంపీ ఆర్ఎంపీల పైన పర్ఫెక్ట్గా వాళ్ళని గమనించి వాళ్ళని పట్టుకొని అలాంటి వారికి శిక్షిస్తే ఓకే, కానీ ప్రతి ఒక్కరిపైన దాడి చేయడం సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము బీడీసీ నుంచి మేము ఒక తీర్మానాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతుంది.
గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాము. ఇలాంటి చర్యలు కానీ దాడులు కానీ ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళను విచారించి తప్పు జరిగింది అనుకుంటే అప్పుడు వాళ్ళను పట్టి శిక్షిస్తే అదొక పద్ధతిగా ఉంటుందని గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాము. ఇటు ఆర్ఎంపీలు పిఎంపీలను మా ప్రజల సహకారాల కోసం ఖచ్చితంగా విలేజ్ ఇబ్బందులను తీర్చే విధంగా వాళ్ళను ప్రజలను ఆదుకుంటున్నారు కాబట్టి అలాంటి ఆర్ఎంపీ పిఎంపీలను వాళ్ళపై దాడులను ఖచ్చితంగా మేము విలేజ్ తరఫున ఖండిస్తున్నాము, గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాము. వాళ్ళకు నిజంగా తప్పు చేసిండ్రు అని అనుకుంటే గవర్నమెంట్ తరఫున విచారించి వాళ్ళకు గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళకు ఆల్టర్నేట్గా ఉపాధి చూపించి అప్పుడు మీరు ప్రజల లోపల ఒక గవర్నమెంట్ డాక్టర్ను ఇంప్లిమెంట్ చేసి ఒక దవాఖానను బస్తీ దవాఖాన లాగా ప్రతి విలేజ్కి ఏర్పాటు చేసి ప్రజలను ఆదుకొని అప్పుడు పిఎంపీలకు ఆర్ఎంపీలను ఆదుకొని ఆల్టర్నేట్గా రద్దు చేసి ఇది చేస్తే మా ప్రజల సహకారం ఎప్పుడు గవర్నమెంట్ తరఫున ఉంటుందని ప్రజలను హెచ్చరిస్తూ ప్రజలు గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం.
ఎవరు అడుగుతారు ఇక.